శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. భక్తి ప్రేక్షకులకు హోలీ శుభాకాంక్షలు. ఫాల్గుణ పౌర్ణమిని అనేక రకాల పేర్లతో పిలుస్తారు. దాని వెనకాల అనేక పౌరాణిక గాథల నేపథ్యం ఉన్నది. ముఖ్యంగా హోళికా పూర్ణిమ అని, హోలీ పండుగ అని, రంగుల పండుగ అని, కాముని పున్నమి అని, కామదహనమని, మదన దహనమని, లక్ష్మీనారాయణ వ్రతమని, ఇలా చాలా పేర్లున్నాయి దీనికి. బ్రహ్మసావర్ణిక మన్వంతరం, మన్వంతరాది ఇవాళ. అట్లాగే విక్రమ సంవత్ అని చెప్పి డోలా ఉత్సవం కూడా ఇవాళ డోలా పౌర్ణమి అని కూడా దీన్ని చెబుతూ ఉంటారు. మధుత్సవం అని చెప్పి చెబుతారు, వహ్యుత్సవం అని, హుతాసన పౌర్ణమి అని, ఇట్లా అనేక రకాల పేర్లు ఈ ఫాల్గుణ పౌర్ణమికి ఉన్నాయి. దీని వెనకాల అలాగే వాటికి సంబంధించినటువంటి గాథలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా హోలీ పండగగా ఈ ఫాల్గుణ పౌర్ణమిని జరుపుకోవటం అనేది దేశమంతా, విదేశాల్లో కూడా హిందువులు ఇష్టంగా జరుపుకుంటూ ఉంటే ఇతర మతస్థులు కూడా ఆ ఉత్సాహంలో పాలు పంచుకుంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందువల్లంటే ఈ హోలీ పండగ అత్యంతము ఆసక్తికరమైనటువంటి మైత్రి బంధాన్ని కూర్చేటటువంటిది. ఎక్కడా కూడా ద్వేషాలు ఉండవు. శత్రువు కూడా తన మీద రంగు చల్లుతూ ఉంటే, తన ముఖం నిండా రంగు పూస్తూ ఉంటే ఆనందిస్తాడు తప్పితే విరోధించడు. అటువంటి ఆత్మీయతకి నిదర్శనమైనటువంటి పండుగ ఇది. దీనికి వెనకాల ఒక ముఖ్యమైనటువంటి గాథ ఉన్నది. హోళికా పూర్ణిమ అని చెప్పి అంటారు దీన్ని. హోళిక అనేటటువంటిది ఒక రాక్షసి, అది శిశుహంత్రి. ముఖ్యంగా దానికి అగ్నిస్తంభన విద్య ఉన్నది. ఈ హోళిక హిరణ్యకశిపుని యొక్క సోదరి. హిరణ్యకశిపుని యొక్క కుమారుడు ప్రహ్లాదుడు మనకి తెలుసు. ఆయన నిరంతరము హరినామ స్మరణ చేస్తూ ఉంటే దాన్ని విని భరించలేక విష్ణు ద్వేషి అయినటువంటి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి అనేక రకాల బాధించాడు. కొండల మీద నుంచి తోయించేవాడు, అయినా అతనికి ఏమీ ప్రమాదం జరిగేది కాదు. ఎందువల్లంటే విష్ణుమూర్తి రక్షించేవాడు.
మంటల్లో తోయించాడు, అయినా అతనికి ఏమీ కాలేదు. సముద్రంలో పారవేయించాడు, అయినా హాయిగా తిరిగి వచ్చాడు. ఇటువంటి వాణ్ణి ఏ విధంగా సంహరించాలి అని చెప్పి ఆలోచించి అగ్నిస్తంభన విద్య ఉన్నటువంటి, అగ్ని తననేమీ చేయదు అనుకునేటటువంటి హోళికని పిలిచాడు తన సోదరిని. ఓసి హోళిక, నువ్వు ఈ ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని అగ్నిలో చేరు. నువ్వు కదలకుండగా వాణ్ణి పట్టుకున్నప్పుడు వాడు దగ్ధమైపోతాడు, నీకే ప్రమాదం లేదు కాబట్టి బయటపడచ్చు, లేకపోతే వాడు లోపలికెళ్ళి ఎలాగో వచ్చేసేస్తున్నాడు, దగ్ధం కావటం లేదు అని చెప్పి హిరణ్యకశిపుడు హోళికని పిలిచి ఆ ప్రహ్లాదుణ్ణి ఎత్తుకోమని చెప్పి వాళ్ళిద్దరిని అగ్నిలో ప్రవేశింపజేశాడు. ఆ ప్రహ్లాదుని రక్షించేటటువంటి ఆ ప్రహ్లాద వరదుడు ఎక్కడుండడు? ఆయన చెప్పినట్లుగానే ఇందుగలడందులేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండెందెందు వెతకి చూచిన అందందేగలడు అన్నాడు ప్రహ్లాదుడు. సత్యం విధాతుం నిజభృత్యవాక్యం అని తన భక్తుని యొక్క మాట సత్యం చేయాలి అని ఆ శ్రీమన్నారాయణుడు కూడా ఎక్కడ అవసరమైతే అక్కడ సిద్ధంగా ఉన్నాడు. అందువల్లనే స్తంభంలో చూడమంటే చూపించాడు అంతే. అలా ఈ అగ్నిలో మాత్రం ఉండకుండా ఉంటాడా? ఆ శ్రీమన్నారాయణుని యొక్క ప్రభావం వల్ల హోళిక దగ్ధమైంది, ప్రహ్లాదుడు మాత్రం హాయిగా బయటకు వచ్చాడు. అలా హోళికకి సంబంధించినటువంటి దగ్ధం, తగలబట్టం అనేటటువంటిది ఈరోజు జరిగింది. లోక కంటకుడైనటువంటి శిశు కంటకురాలైనటువంటి ఆ హోళిక మరణాన్ని పురస్కరించుకుని ఈ రోజుని హోళికా పూర్ణిమగా అలాగే హోలీ పండగగా జరుపుకుంటారు. మరైతే అది దగ్ధమైపోతే హోలీ మంటలు వేయటం అనేటటువంటిది దానివల్ల ప్రశస్తంగా వచ్చింది. హోలీ పండుగ నాడు మనం ఏ విధంగా అయితే సంక్రాంతి ముందు భోగి పండుగ నాడు భోగి మంటలు వేస్తామో అలా హోలీ మంటలు వేయాలి. ఇది శాస్త్రవిధి. ఆ హోలీ మంటలు హోళికా దగ్ధము అయినటువంటి దానికి నిదర్శనం. అట్లాగే మదనుడు, మన్మధుడు దహనం అయిపోయాడు, శివుని యొక్క మూడవ కంటికి దగ్ధమయ్యాడు. దానికి కూడా ప్రతీకగా చెబుతారు ఈ హోలీ నాటి మంటలని. దీన్ని రంగుల పండగగా చెప్పి రంగులు పులుముకోవటానికి కారణం ఏమిటి అంటే దానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉన్నది. గోలోకవాసి అయినటువంటి శ్రీకృష్ణుడు రాధా సమేతుడై భూమి మీద అవతరించాడు. వాళ్ళ మధ్య కొద్ది మాత్రపు వివాదం ఏర్పడి కృష్ణ పరమాత్మ వచ్చి ఇక్కడ అవతరించాడు, భూమి మీద అవతరించవలసి వచ్చింది. ఆయన వెంట రాధ కూడా వచ్చింది. వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా, రాధాకృష్ణులు ఇంకా చెప్పక్కర్లేదు, వాళ్ళు ఎటువంటి పరస్పర అనురాగము కలిగినటువంటి వాళ్ళు.
అటువంటి రాధాకృష్ణుల మధ్య ఒక సంఘటన జరిగింది. కృష్ణుడు ఒక మాట యశోదతో అన్నాడు, అమ్మా చూడు, రాధ పచ్చగా ఉన్నది, నేనేమో నల్లగా ఉన్నాను, అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు, రాధ బాగున్నదంటున్నారు అనేటప్పటికీ యశోద తన చిన్ని కృష్ణుని యొక్క తృప్తి కోసమని ఆ రాధ ముఖాన రంగు పులిమింది. ఆ కారణంగా రంగులు పులుముకునేటటువంటి పండగ కృష్ణునికి అలా ఆనందం కలిగించింది. కాబట్టి ఈ రోజున రంగులు పులుముకోవటము, రాధాకృష్ణుల్ని పూజించటము అనేటటువంటిది కూడా ప్రఖ్యాతంగా వచ్చింది. అలాగే వసంతోత్సవం కూడా చెప్పబడ్డది ఈ రోజున. వసంతం చల్లుకోవటం, కొన్ని కొన్ని ప్రాంతాల్లో వసంతం చల్లుకుంటారు. అంతేకాదు వ్రేపల్లె, బృందావనము ఈ ప్రాంతాల్లో పదహారు రోజుల పండగగా జరుపుతారు. ఇది శ్రీకృష్ణుడు జరిపినటువంటి రాసలీలలకి నిదర్శనంగా బకెట్లకి బకెట్లు రంగు కలిపి చిల్ల చిల్లగోబి అంటారు, ఆ చిలుకు గొట్టం, దానిలోకి నీళ్లు తీసుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టుకుంటూ ఈ వసంతం చల్లుకునేటటువంటి ఉత్సవం కూడా దీనిలో మిళితమై ఉన్నది. వివాహ సమయాల్లో వసంతోత్సవం జరుపుతూ ఉంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకుంటూ. ఆ సందర్భంలో వరుస ఉన్న వాళ్ళ మీదే చల్లుకుంటారు. కానీ ఈ హోలీ పండుగ నాటి వేడుకల్లో చల్లుకోవటము ఎవరికైనా ఎవరైనా చల్లుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే గులాము చల్లుకోవటం, ఈ గులాము చల్లుకునేటప్పుడు మొట్టమొదట పెద్దలకి కూడా చిన్నపిల్లలు చల్లటము, వాళ్ళకి పూయటం ఉంటుంది. కానీ సంప్రదాయం ఏమిటంటే పెద్దలైనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి పాదాల మీద రంగు పులమటము, వాళ్ళు ఆ రంగు తీసుకుని వీడి ముఖాన నామములాగా తిలకములాగా ఆశీర్వచనపూర్వకంగా అద్దటము, ఇది ఒక సంప్రదాయము. పెద్దల యొక్క ఆశీస్సులు అందుకునేటటువంటి సంప్రదాయం కూడా దీనిలో మిళితమై ఉన్నది. కాబట్టి ఈ రంగుల పండగ హోలీ పండుగలో ప్రధానంగా మంటలు వేయటం. మనము పుష్యమాసంలో భోగి పండుగ నాడు మంటలు వేసినట్లుగానే ఎక్కడెక్కడ ఉన్నటువంటి కర్రలు, చెక్కలు ఇవన్నీ తీసుకొచ్చి మంటల్లో వేయటము, అలాగే ఆ మంటలో ఉన్నటువంటి ఆ చల్లారాక ఆ విభూతిని ధరించటం, భోగినాడు ధరించాలి. ఈ రోజు కూడా ఆ విభూతిని ధరించడం వల్ల శిశుమారక అయినటువంటి హోళిక మరణించింది కాబట్టి ఆ విభూతి ధరించటం వల్ల పిల్లలకి భయాలు పోతాయి, భూతప్రేత పిశాచాది భయాలు కూడా పోగొట్టేటటువంటి శక్తి ఆ విభూతికి ఉన్నది అని చెప్పి చెబుతారు. రెండవది మదన పౌర్ణమి కూడా ఇవాళ మదన సంహారం, మదన దహనము జరిగినటువంటి రోజు. మరి మదన దహనం జరిగితే ఆనందంగా మంటలు వేసుకోవటం ఎందుకు అని అంటే దీనిలో పరమార్థం ఏమిటంటే, మన్మధుడు దహనమయ్యాడు కాబట్టి దాన్ని దృష్టిలో కాదు, తారకాసురుడు అని చెప్పి ఆ రోజుల్లో చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తి ఉండేవాడు. ఆ తారకుని యొక్క బాధలు పడలేక దేవతలు అందరూ కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. ఏమిటి ఈ తారకుడి నుంచి లోకాలు రక్షింపబడే మార్గం ఏమిటి అంటే, యోగనిష్టలో ఉన్నటువంటి పరమేశ్వరుడు ఎప్పుడైతే పార్వతి యందు మనస్సు పడతాడో అప్పుడు వాళ్ళిద్దరికీ కలిగినటువంటి సంతానం వల్ల మాత్రమే ఈ తారకుడు సంహరింపబడతాడు అని చెప్పి చెప్పటం వల్ల దేవతలందరూ దేవేంద్రుడిని మొరపెట్టుకోవటము, దేవేంద్రుడు దీనికి ఉపాయం ఆలోచించి చాలా నిష్టలో ఉన్నాడు పరమేశ్వరుడు, అటువంటి వాడిని విచలితుణ్ణి చేయటము అంటే సామాన్యం కాదు, ఎవరి వల్ల సాధ్యమవుతుంది ఆలోచించి మన్మధుణ్ణి పంపించారు. మన్మధుడు సమయం ఎరిగి పార్వతి ఆయన ముందుకు వచ్చి ఉపచారాలు చేసేటటువంటి సమయంలో మన్మథుడు బాణప్రయోగం చేశాడు. పంచబాణాలు ఉంటాయి. అశోకం అరవిందం అశోకంచ చూతంచ నవమల్లిక నీలోత్పలంచ పంచైతే పంచబాణస్య సాయకాహ అని మన్మధుణ్ణి పంచబాణుడు అంటారు. ఐదు బాణాలు ఉన్నాయి వాడికి. ఈ ఐదు బాణాలు ఆ శివుడి మీద ప్రయోగించేటప్పటికి శివుడు విచలితుడయ్యాడు. కానీ ఆలోచించాడు, ఎందుకు నా మనస్సు ఇట్లా విచలితమైంది అని ఆలోచించేటప్పటికి అర్థమైంది, మన్మథుడు ఎదురుగా ఉన్నాడు. వెంటనే మూడవ కన్ను తెరిచి ఆ మన్మధుణ్ణి భస్మం చేశాడు. ఇక్కడ ఆ భస్మమునకు నిదర్శనంగా ఈ మంటలు అనేది కూడా చెప్పటంలో తారకాసుర వధ జరుగుతోంది అనేటటువంటి ఆనందం మిళితమై ఉన్నది. ఎందువల్లంటే తర్వాత మన్మధుడు రతీదేవి యొక్క ప్రార్థన వల్ల మళ్ళీ ఆమెకు దేహాన్ని కలిగి దర్శనమిచ్చేటట్లుగా వరం పొందింది. అందువల్ల తారకాసుర వధ జరుగుతుంది అనేటటువంటి ఆనంద డోలికలలో వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని విశేషాలు. గుజరాత్ ప్రాంతంలో అయితే ఊరు వారంతా కూడా ఊరి బయట ఒక గొయ్యి తవ్వి అందరూ దానిలోనే తీసుకొచ్చినటువంటి చెక్కలు కొయ్యలు అవన్నీ పడేసి అక్కడ దహన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. దాని చుట్టూతా ఆడవాళ్ళు బిందె నిండా నీళ్లు తీసుకుని భజనలు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ దానికి ప్రదక్షిణం చేస్తారు. మంటలు చల్లారే సమయానికి ఆ నీళ్లతో పూర్తిగా చల్లార్చి అక్కడ ఉన్నటువంటి విభూది ధరించేటటువంటి సంప్రదాయము ఆ ప్రాంతంలో ఉన్నది. అలాగే అక్కడి నుంచి అగ్ని తీసుకుని వెళ్ళి పరిసరాల గ్రామాల వాళ్ళు కూడా నిప్పు కణికని తీసుకువెళ్ళి అది సంవత్సరమంతా కూడా ఆ కణికని అట్టే పెట్టుకుని దాని ద్వారా అగ్ని కార్యాన్ని నిర్వహించుకుంటారు. ఏ విధంగా అయితే నిత్యాగ్నిహోత్రులు ఉన్నారో అలా ఈ అగ్నినే సంవత్సరం కూడా రక్షించుకునేటటువంటి పరిస్థితి కూడా కొన్ని సంప్రదాయాల్లో ఉన్నది. ఈ హోళికా ఉత్సవం నాడు మంటలు వేసుకుని తర్వాత ఇళ్ళకి వెళ్ళి స్నానాలు చేసి చక్కగా ఈ రంగు పులుముకోవటం, దీని గురించి చాలా విశేషమైనటువంటి ప్రయోజనం కూడా దాంట్లో ఉన్నది. దురదృష్టం ఏమిటంటే మన సంస్కృతికి సంబంధించినటువంటి విషయాల్ని వ్యతిరేకించే నాస్తికులు ఇంకా కొందరు వీటిని విమర్శిస్తూ ఉంటారు. దీనివల్ల రోగాలు వస్తాయి, ఈ రంగులు పులుముకోవటం వల్ల రసాయన ద్రవ్యాల వల్ల వీళ్ళకి చర్మాలు దెబ్బతింటాయి, ఇట్లా అట్లా అని చెప్పి. సుఖార్థ సర్వభూతానాం మతా సర్వా ప్రవృత్తయ. మహర్షులు మనకి అందజేసినటువంటి ప్రతి ఉత్సవంలో మన ఆరోగ్యం ఇమిడి ఉన్న తప్పితే అనారోగ్యం ఇమిడి లేదు. ఈ రోజున పూసుకోవాల్సినటువంటి రంగులు కూడా విధానం శాస్త్రం చెప్పింది. పుష్పాసవాలతో వాళ్ళు చల్లుకోవాలి. పుష్పాసవములు ముఖ్యంగా మోదుగ పువ్వుల్ని రోట్లో వేసి దంచి దాని నుంచి వచ్చినటువంటి రసాన్ని పూసుకోవాలి అని చెప్పి చెప్పారు. అలా పూసుకోవటం వల్ల చాలా ఆరోగ్యం ఇమిడి ఉన్న దీంట్లో. అంతేకాదు, మూలికలకి సంబంధించినటువంటి కషాయం దాన్ని సిద్ధం చేసుకుని ఆ కషాయం రంగుగా ఉంటుంది, కషాయం రంగు, కాషాయం రంగు అంటారు. ఆ రంగు పులుముకోవాలి అని. ఎందుకు అంటే ఈ పాల్గొన పౌర్ణమి తర్వాత ఇక మొత్తం కూడా మండుటెండలు. ఈ మండుటెండల యొక్క తీవ్ర ప్రతాపాన్ని తట్టుకోవాలి అంటే ఇప్పటిదాకా చలికాలంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ రకమైనటువంటి లేపనం ఒక మాట జరిపితే వాళ్ళ శరీరము ఆ ఉష్ణము స్వీకరించటానికి సన్నద్ధంగా ఉంటుంది. అంత పరమార్థం దీంట్లో ఉన్నది. మనం చూస్తూ ఉంటాం, క్రికెట్ ఆడుకునే వాళ్ళు చలిదేశం వాళ్ళు మన దేశము అక్కడికి ఉష్ణదేశాలకు వచ్చినప్పుడు వాళ్ళు మొహాన రంగులు రాసుకుంటూ ఉంటారు. వాళ్ళ మొహాన రంగు పూసుకుని ఉంటారు. ఏమిటి రంగు పూసుకున్నారు అని కొందరు అనుకుంటూ ఉంటారు. దానికి కారణం ఏమిటంటే ఇక్కడ ఎండలు వాళ్ళు భరించలేక దాన్ని తట్టుకోవటం కోసం. అలాగే ఈ రంగులు పూసుకోవటంలో కూడా ఈ ఫాల్గుణ మాసం పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి వేసవి కాలాన్ని తట్టుకోవటం అనేటటువంటి పరమార్థం ఇందులో ఇమిడి ఉన్నది. ఇది ఏర్పాటు చేసుకోలేనటువంటి వాళ్ళు కొందరు బురద చల్లుకునేటటువంటి పద్ధతి కూడా ఉన్నది. గ్రామీణులు, అడవి సంచారం చేసేటటువంటి వనవాసి జనము వాళ్ళు ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. వాళ్ళు ఎలా జరుపుకుంటారు అంటే ఒండ్రు మట్టి దాన్ని పులుముకుంటూ ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. పాపం వాళ్ళకి శక్తి లేదు, వాళ్ళు ఖర్చు పెట్టలేరు. ఆ ఒండ్రు మట్టి తేలిగ్గా వచ్చేటటువంటిది, అది కూడా తప్పకుండా జరుపుకుని తీరుతారు. ఎందువల్లంటే మనకి మృత్తికా స్నానాలు ఉన్నాయి. ఆరోగ్యానికి కేరళ చికిత్సల్లో వాటిలో ఆరోగ్యం కోసమని ఒంటి నిండా మట్టి రాసి కొంతసేపు ఉంచి తర్వాత స్నానం చేయిస్తారు. దానివల్ల ఎంతో ఆరోగ్యం ఉన్నది. ప్రత్యేకించి మట్టి రాసుకోమంటే రాసుకోం. అందువల్ల ఈ నెపంతో ప్రతి వ్యక్తి ఆ మట్టి రాసుకోవటం జరుగుతుంది. ఈ మూలికల ఆసవం కానీ ఆ మట్టి కానీ ఏదో ఒకటి ఈ శరీరానికి, ఈ చర్మానికి మేలు కోసమని రాసుకునేటటువంటి పండగ రంగుల పండగ తప్పితే దాన్ని రసాయన రంగులు వాట్ల వల్ల పూసుకుని ఒళ్ళు చెడగొట్టుకోమన్నటువంటిది కాదు. తెలియకపోవటం వల్ల అలా భ్రాంతి పడుతూ ఉంటారు. భ్రాంతి కాదు, వాళ్ళకి తెలిసినా కూడా విమర్శించాలి, మన సంస్కృతిని దెబ్బతీయాలి అనేటటువంటి ఒక దుర్బుద్ధి. వినాయక చవితి నాడు మట్టి వినాయకుడిని చేసి ఇరవై ఒక్క పత్రులతో జలమజ్జనం చేస్తే జల కాలుష్యం తొలగిపోతుంది. ఈ ఔషధుల వల్ల చాలా ఆరోగ్యం చేకూరుతుంది. కానీ దాని గురించి విమర్శ, వినాయక వినాయక చవితినే తీసేసేయాలని చెప్పి పన్నాగం. అట్లాగే దీపావళి నాడు ఆ టపాసు పేల్చటం వల్ల అనేక రకాల దోషక్రిములు పోతాయి, లోకానికి శ్రేయస్సు జరుగుతుంది. దాన్ని కూడా ఇదేదో చాలా ప్రమాదము, ఇళ్ళు తగలబడతాయి అది ఇది అని చెప్పి దాన్ని తీసేయాలి. హోలీ రంగుల వల్ల ఏదో వస్తుందని చెప్పి దీన్ని తీసేయాలి. మన సంస్కృతిని సర్వనాశనం చేయాలనేటటువంటి దుర్బుద్ధితో చెప్పటం తప్పితే వీటన్నిటి వెనకాల మన ఆరోగ్యమే ఇమిడి ఉన్నది. శాస్త్రము చెప్పిన రీతిగా ఆచరించేటట్లయితే ఇది నూటికి నూరు పాళ్ళు కాదు, అంతకంటే ఎక్కువ ప్రయోజనకారి అనేటటువంటిది మనం గ్రహించాలి. ఇంకా ఈ పర్వదినానికి సంబంధించి అనేక విశేషాలు ఉన్నాయి. బ్రహ్మసావర్ణి మన్వంతర ఆది ఈరోజు మనువులలో మన్వంతరాల్లో బ్రహ్మసావర్ణి, రుద్రసావర్ణి, విష్ణు సావర్ణి, వాటిలో పదవ మన్వంతరం ఇది బ్రహ్మసావర్ణి ఈ రోజున ఆరంభమవుతుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి విశేషం కూడా చెప్పబడ్డది. అట్లాగే లక్ష్మీనారాయణ వ్రతం చెప్పబడ్డది. ఈరోజు లక్ష్మీనారాయణని పూజ చేయాలి. కేవలము వినోదమే కాదు, ఈ రోజును చేసుకునేటటువంటి వాటిలో దైవ కార్యక్రమాలు కూడా ఇమిడి ఉన్నాయి. వాటిని ఆచరించి భగవద్ అనుగ్రహాన్ని కూడా మనం పొందాలి. అక్షిత్రయము అని ఉన్నది. ఆ అక్షిత్రయంలో అక్షిద్వయము ఈ పండగకి సంబంధించింది. అక్షిత్రయం అంటే మధుర మీనాక్షి, కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి. విశాలాక్షి, మీనాక్షి, కామాక్షి అక్షిత్రయం అంటారు దీన్ని. ఈ అక్షిత్రయంలో మధుర మీనాక్షికి సంబంధించినటువంటి పర్వము ఈరోజు, అట్లాగే కంచి కామాక్షికి సంబంధించినటువంటి పర్వం కూడా ఈ రోజున ఇమిడి ఉన్నది. ముఖ్యంగా శివుకి శివునికి సంబంధించినటువంటి పూజ, మదన సంహారం చేసినటువంటి శివుడు తారకాసుర వధ కోసమని సుపుత్రుని ప్రసాదించినటువంటి పార్వతి పరమేశ్వరుల్ని పూజ చేయాలి. దీని వెనకాల మరొక సంఘటన ఉన్నది. ఈ రోజున చూత కుసుమం లేకపోతే చిగురు, మామిడికి సంబంధించినటువంటి చిగురో లేకపోతే పోతో తినాలి అని చెప్పి ఇవాళ ఒక నియమం. ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఉగాది నాడు వేప పూత తింటాం, ఈ రోజున మామిడి చిగురు తింటాం. చైత్ర శుద్ధ అష్టమి నాడు భవానీ అష్టకం అని చెప్పి అశోక మొగ్గలు తింటాం. ఒకరోజు మొగ్గ తినాలి, ఒకరోజు పువ్వు తినాలి, ఒకరోజు చిగురు తినాలి. ఎందుకు? మన ఆరోగ్యం కోసమని. వేరే మనకి వ్యాక్సిన్స్ వేయించుకోకర్లా, ఇవి తింటే చాలు, వాట్ అనేక రోగాలని ఇవి పోగొడతాయి. ఒకప్పుడు పార్వతి పరమేశ్వరుని యొక్క కళ్ళు మూసింది పరిహాసం కోసం. భార్యాభర్తలు పరాచకాలు ఉంటాయి, ఆ పరాచకాల్లో భాగంగా పరమశివుని యొక్క కళ్ళు మూసింది పార్వతి. ఆమె మామూలుగా భర్త అనుకున్నది ఆయన పరమేశ్వరుడు, మొత్తం లోకాలని రక్షించేటటువంటి వాడు ఆయన. సూర్యచంద్రులు అగ్ని ముగ్గురు ఆమె ఆయన నేత్రాలు. అలా మూడు మూసేటప్పటికల్లా ఒక్క మాట ప్రపంచమంతా చీకట్లు కమ్మాయి. దానివల్ల చాలా అనర్థం ఉన్నది. మనం పేపర్లో చూసాం ఎప్పుడో ఒకప్పుడు ఒక్క మాటుగా విదేశాల్లో కరెంటు పోతే కొన్ని వందల హత్యలు జరిగాయట, మళ్ళీ కరెంటు వచ్చే లోపల. అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. రాక్షసులు విజృంభించేటటువంటి రాక్షస ప్రవృత్తులు విజృంభించే సమయం కాబట్టి అలా కళ్ళు మూయటం వల్ల అట్లా జరిగిందని చెప్పి పార్వతి మీద కోపగించుకున్నాడు శివుడు. అన్నిటినీ పరిహాసంగా తీసుకునేవాడు. ఆ క్షణంలో కోపం వచ్చింది. వెంటనే పార్వతి అలిగి వెళ్ళి కంచిలో మామిడి చెట్టు కింద తపస్సు చేసింది. అక్కడ ప్రాయశ్చిత్త విధి కూడా నిర్వహించుకున్నది. ఆమె కోసమని అక్కడికి వచ్చినటువంటి వాడే ఏకామ్రేశ్వరుడు. ఆమ్రము అంటే మామిడి. కంచిలో ఉండేటటువంటి శివుణ్ణి ఏకామ్రేశ్వరుడు అంటారు. ఆమె తపస్సు చేసినటువంటి మామిడి చెట్టు సంబంధమైనటువంటి దాన్ని పురస్కరించుకుని ప్రాయశ్చిత్తం ఈ రోజున జరిగింది కాబట్టి ఆ మామిడి చిగురు తినటము అనేటటువంటిది సంప్రదాయంగా ఏర్పడ్డది. ఇప్పుడు మామిడి చిగురు తింటే పదిహేను రోజుల కల్లా పిందెలు వచ్చి ఉగాది నాడు మనం పిందెలు తింటాం. అట్లా కామాక్షికి సంబంధించినటువంటి అట్లాగే కళ్యాణ పూర్ణిమ అన్నారు దీన్ని. ఎందువల్ల అంటే మీనాక్షి తపస్సు చేసి సుందరేశ్వరుణ్ణి ఈరోజు వివాహం చేసుకోగలిగింది మధుర మీనాక్షి. అలాంటి ప్రయోజనం పొందినటువంటి రోజు కాబట్టి ఈ రోజున కళ్యాణ వ్రతము అని చెప్పి చెప్పారు. రఘుమహారాజు కాలంలో దుంధి అని చెప్పి ఒక రాక్షసు ఉండేది. అది పసిపిల్లల్ని తింటూ ఉండేది. ఆ ప్రమాదాన్ని నుంచి ఎలా రక్షింపబడాలి అని చెప్పి రఘుమహారాజు నారదుణ్ణి అడిగాడు ఉపాయం. అడిగితే నారదుడు చెప్పాడు, రఘుమహారాజా, నువ్వు ఫాల్గుణ పౌర్ణమి నాడు కళ్యాణ వ్రతము చెయ్యి, దానివల్ల ఈ దుంధి హతం అవుతుంది అని చెప్పంటే అట్లా కళ్యాణ వ్రతం చేసి దుంధి సంహారం జరిగి లోకమంతా సుభిక్షంగా ఉన్నది, రఘుమహారాజు దయ వల్ల అందరూ కూడా సుఖంగా ఉన్నారు అని చెప్పి ఈ రోజున ఆ దుంధి మరణం జరిగింది కాబట్టి ఈ రోజున కళ్యాణ వ్రతం చేసేటటువంటి సంప్రదాయం కూడా ఏర్పడ్డది.
బెంగాల్ ప్రాంతంలో దీన్ని డోలా పౌర్ణమి అంటారు, డోలా ఉత్సవం. అక్కడ ఉయ్యాలలు ఊగటం. ఈ రోజున మనం అట్ల తద్దినాడు, ఉండ్రాళ్ళ తద్దినాడు ఉయ్యాలలు వేసుకుని ఊగుతూ ఉంటాం. అది కూడా ఈ కార్యక్రమంలో మిళితమే ఉన్నది. అట్లాగే విక్రమ సంవత్, విక్రమాదిత్య శక ఆరం యొక్క చివరి రోజు కూడా ఇది కాబట్టి విక్రమ సంవత్ అని చెప్పి ఈ రోజున దానికి సంబంధించినటువంటి ఉత్సవం కూడా చేసుకోవటం ఉన్నది. అట్లాగే సాయం సమయంలో దీపారాధన చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఆమె సంపత్ప్రద అవుతుంది అని చెప్పి ఇట్లా లక్ష్మీనారాయణ వ్రతంగా వాళ్ళని, పార్వతీ పరమేశ్వరుల్ని, మధుర మీనాక్షి సుందరేశ్వరుల్ని, శశాంక వ్రతం కూడా ఉన్నది. వాళ్ళ చంద్రుణ్ణి కూడా పూజ చెయ్యాలి అని చెప్పి శాస్త్రంలో చెప్పబడ్డది. ఇలా అనేక మంది దేవతలని పూజించుకోవటము, అలాగే ఉత్సాహంగా రంగులు పులుముకోవటము, హోళిక మరణాన్ని పురస్కరించుకొని అగ్నిని ఏర్పాటు చేసి అట్లా దహన సంస్కారం మంటలు చేసి దాని నుంచి విభూతి ధరించి కూడా భయాల్ని పోగొట్టుకుని అది కూడా ఐశ్వర్యప్రదము అని చెప్పి చెప్పారు. ఇలా అనేక రకాల ప్రయోజనాలతో కూడినటువంటి హోళికా ఉత్సవాన్ని అందరూ కూడా జరుపుకుని సమస్తములైనటువంటి శుభములు సుఖములు పొందాలి అని చెప్పి పెద్దల ఆశయం. స్వస్తి.